Hello guys, welcome back to our channel. It's me Virat Goud. అందరికీ హ్యాపీ హోలీ శుభాకాంక్షలు అండి. ఈ ఫుల్ వ్లాగ్ అయితే మీకు వస్తుందండి. ఎలా మేము ఎంజాయ్ చేసాము, మేము ఏం ఏం చేసాము హోలీకి సందర్భంగా, అండ్ ఎలా గేమ్స్ ఆడాము, ఎంత ఫుల్గా ఎంజాయ్ చేసామో ఈ ఫుల్ వ్లాగ్లో అయితే వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. అండ్ మేమైతే ఈ water balloons and with colourful కలర్స్తో enjoy అయితే చేయబోతున్నాము. అండ్ మీరు కూడా ఎలా ఎంజాయ్ చేశారో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గైస్. ఇట్లానే మన లైఫ్ కూడా కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి మనం ఈ హోలీ అయితే ఆడతాం guys. And once again Holi శుభాకాంక్షలు. అండ్ ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం ఈ వీడియో చూడండి guys. Let's begin start.
Hi friends, ఈరోజు అయితే మేము వాటర్ బాల్స్ నింపాము. ఇంకా కలర్స్
చూపియండి, ఏమేం కలర్స్ తెచ్చుకున్నారు?
Yellow colour, orange colour, అరే pink colour, yellow colour, orange colour. ఇదంటే పోయకు.
చెప్పు విరాట్, నువ్వు చెప్పు.
వాటర్ గన్స్ ఇగో ఎన్ని ఉన్నాయి చూడండి.
విరాట్ నువ్వు చూపి, వాటర్ బెలూన్స్ చూపి. మీరు కూడా ఆడుతున్నారా ఫ్రెండ్స్? అడుగు.
మీరు కూడా ఆడుతున్నారా? Bye friends. Bye friends. ఇక్కడ మా జోష్నత్త, మా దిలీప్ మామ వచ్చారు మా తోటి హోలీ ఆడడానికి. మేమైతే గాయ్స్ ఫుల్ ఎంజాయ్ చేసాము సెల్లాల.
ఈరోజు మేము టూటీను మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. వాటర్ బెలూన్స్తోని ఆడుకుంటూ మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము.
నేను మా తమ్ముడు వాటర్ బెలూన్స్ తోటి ఎట్లా కొట్టుకుంటున్నాం చూడండి. మా తమ్ముడికి అసలు కొట్టనికే కూడా వస్తలేదు. మా తమ్ముడు మీద ఫుల్ వాటర్ బాల్స్ వేసేసాను ఫ్రెండ్స్.
ఇక్కడైతే మా అల్లుడు కోడలు అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. వాటర్ బాల్స్తో ఆడుకుంటూ కలర్స్ హోలీ అప్లై చేసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు గైస్. ఇక్కడ అయితే నేను ఇంకా మా వదిన, మా సిస్టర్ అయితే ఫుల్గా ఇంకా ఎగ్స్ అన్నీ తెచ్చుకొని రెడీగా పెట్టుకున్నాము ఎంజాయ్ చేద్దామని.
ఇక్కడైతే మా అత్తను మా అమ్మ అయితే హోలీ అయితే ఆడుతున్నాడు గాయస్. మా మమ్మీ అయితే గుడ్లు తెచ్చుకుని రెడీగా ఉంది మా అత్త మీద కొడదామని. చూడండి గాయస్, మా పెద్దమ్మ అయితే వీడియో తీస్తుంది గాయస్.
గాయస్, ఇక్కడైతే మా అల్లుడు అయితే ఇంకా నాకు ఇంకా హోలీ వాటర్ పోస్తా అని చెప్పేసి ఇక్కడ మా వదిన కూడా ఇంకా నేను వీడియో మేము అయితే మా శివానీని అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. తను ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, కిందికి రానంటుంది గాయస్. అందుకే మేమే ఇంకా పైకి ఎక్కేసి తనని తీసుకొద్దామని వెళ్తున్నాము. అస్సలు డోర్ పెట్టుకొని అసలు తీయని కూడా తీయట్లేదు. ఇంకా విండోలోంచి అయితే పిలుస్తున్నాము, వస్తావా మేమే లోపలికి రావాలా అని అయితే అంటున్నాం గాయస్. ఇంకా డోర్ కొట్టాము, వాళ్ళ మదర్ అయితే డోర్ తీసింది. అసలు నేను అసలు గుడ్డు కొట్టించుకోను, అసలు వాటర్తో కూడా ఆడను అని చెప్పేసి అంటుంది. ఓన్లీ కలర్స్ అన్నా పెడతామంటే కూడా వినట్లేదు గాయస్. తను అసలు ఇంకా డోరు తీసి కూడా భయపడుతుంది, నేను రాను అని. చూడండి గైస్, వాళ్ళ మదర్ అయితే ఇప్పుడు డోర్ తీస్తుంది ఆంటీ. తను ఇంకా వెళ్ళి కొద్దిసేపు ఆడుకొని రా అని అంది గైస్. ఆంటీ బయటికి పంపించు, లేకపోతే మేమే లోపలికి రావాల్సి వస్తుంది అంటే వద్దు వద్దు వాటర్ అంతా పడతాయి ఇంట్లో, ఇంక పంపిస్తాను అని ఆంటీ అంటుంది. తను మాత్రం అస్సలు లోపల నుంచే అసలు నేను రానంటే రాను, నేను ఆడను అని ఈసారి ఆడను అంటుంది గైస్. ఎప్పుడు తను మామూలుగా ఎంజాయ్ చేయదు, ఈసారి కొంచెం తనకి ఫీవర్ వల్ల కొంచెం ఆడలేకపోతుంది. చూడండి గైస్, లోపల నుంచి నేను అస్సలు రాను అని అంటుంది. ఇంకా మా వదిన కూడా అడుగుతుంది కొద్దిసేపే ఆడుదురా అని అంటుంది. ఇంకా సరే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే వస్తానన్నది. చూడండి ఇక్కడ మాతో ఆర్గ్యూ చేస్తుంది, నేను రాను, మీరు అన్నీ కిందికి తీసుకెళ్ళి నన్ను వాటర్లో ముంచేస్తారు అది ఇది అని అంటుంది. ఇంకా సరే ఇంకా రెడీ అయ్యి వస్తుందని చెప్పేసి మేమైతే కిందికైతే వెళ్ళి మళ్ళీ సెల్లార్లో అయితే మేము ఫుల్గా ఎంజాయ్ చేసాము. అండ్ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారు కదా గైస్, అక్కడికి కూడా అందరి ఇంటికి అయితే వెళ్ళాము. చూడండి ఇంకా కిందికి వచ్చిన తర్వాత మా అన్న దిలీప్ అందరూ ఇంకా వాళ్ళు బాయ్స్ బాయ్స్ అందరు ఇట్లా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మా గర్ల్స్ సెక్షన్ ఇంకా మామూలుగా లేదు. ఇంకా మేము కూడా ఇలా హోలీ పూసుకుంటూ ఎంజాయ్ అయితే బాగా చేసాం. పిల్లలు అయితే ఇంకా వాటర్లో అయితే మునిగి తేలారు, విత్ కలర్స్తో కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా మా వదిన వచ్చేసి మా అన్నయ్యకి పెడుతుంది. ఇంకా మా అన్నయ్య మాత్రం మా వదినకి ఇంకా ఫుల్గా రూసేస్తున్నాడు. అసలు ఇద్దరు ఇంకా ఫైటింగ్ లాగానే పెట్టుకుంటున్నారు గాయస్. ఇంకా పిల్లలైతే అటు ఇటు ఆ వాటర్ బాల్స్ అయితే మొత్తం ఇంకా సెల్లార్ మొత్తం వాటర్ బాల్స్తో నింపేశారు. ఇట్లా ఫుల్గా వాటర్ అంతా చల్లేసుకుంటూ. ఇక్కడ మా అద్విత ఇంకా వాటర్ బాల్స్ అన్నీ అయిపోయాయని చెప్పేసి మళ్ళీ ఇంకా ఫిలప్ చేపెత్తమ్మా అని అంటుంది. అసలు వాటర్తో అయితే మామూలుగా ఆడతలేదండి అసలు. ఇంకా ఇక్కడ దిలీప్ అండ్ జోష్ కూడా ఇద్దరు ఫుల్గా పెట్టుకుంటున్నారు హోలీ అంతా. ఇంకా మా అన్నయ్యకైతే నా దగ్గరకు వచ్చేసి తను మొత్తం కుంకుమ పెట్టి అని చెప్పేసి కుంకుమ అయితే పెడుతుంది నాకు. ఇంకా వీడియో కోసం అని నేను ఇలా చిన్న చిన్న క్యాప్చర్స్ అయితే చేశాను. ఇంకా వీడియోలో నీ బొట్టు బాగా వస్తుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా దాన్ని కొంచెం బ్రాడ్గా చేస్తాను అని చెప్పేసి సడన్లీ నా చెంపలకైతే ఇలా పింక్ పూస్తుంది. నీకు అసలు ఎవరు కలర్ పూయట్లేదు, నీకు పెట్టినా ఉండట్లేదు అని చెప్పేసి మొత్తం వచ్చి అప్పుడప్పుడు మధ్యలో అంత పూస్తున్నారు. మా అల్లుడు అయితే ఇంకా చూడు వాటర్ స్ప్రేని అత్త నీ పైన వేస్తాను స్ప్రింకిల్ చేస్తున్నాడు. అండ్ ఇంకా నేను మా వదినకైతే ఫుల్గా పెట్టాను. అండ్ మా జోషికి కూడా ఫుల్గా పెట్టాను. ఫుల్గా అయితే మేము ఎంజాయ్ చేసాము. మీరందరూ ఎలా ఎంజాయ్ చేశారో మా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి గైస్. ఇక్కడైతే మా డాడీకి గాయస్ మన్మరాళ్ళు అయితే ఇంకా మేము తాతకి పూస్తాం నాన్నమ్మకి పూస్తామని చెప్పేసి వాళ్ళ ఎక్సైట్మెంట్ చూడండి. ఇంకా డాడీ కూడా నేను కూడా ఆగు నా మన్మరాళ్ళకి కలర్స్ పెడతా అని చెప్పేసి ఇద్దరైతే నానమ్మ తాత అయితే కలర్స్ పెడుతున్నారు చూడండి గాయస్. మేము కూడా అన్నాము మీ ఇద్దరు కూడా హోలీ ఆడండి అని చెప్తే ఇంకా మా డాడీ మా మమ్మీకి అయితే హోలీ కలర్ అయితే పెట్టేశాడు మొత్తం. అండ్ ఎగ్ ఎంత గట్టిగా కొట్టాడు గైస్. అండ్ అదే ఎగ్ తీసుకొని మా మమ్మీ మా డాడీకి పెట్టేసింది చూడండి గైస్. ఫుల్ అయితే ఎంజాయ్. ఇక్కడైతే మా వదిన సడన్లీ నా నెత్తిపైన అయితే గుడ్డు కొట్టేసింది గైస్. సడన్గా ఎక్కడి నుంచి తెచ్చి పెట్టుకుందో తెలియదు, కొట్టేసింది.
Once again happy Holi.
ఇంకా నియర్లో ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ దగ్గరికి అయితే మేము వెళ్ళిపోతున్నాం గైస్. ఎందుకంటే ఇంకా ఎండ ఉందని చెప్పేసి పిల్లలందరూ ఇంకా మేము స్కూటీ పైన వస్తామన్నారు. ఇంకా ఎండ ఉందని చెప్పేసి మేమైతే కార్లో అయితే బయలుదేరిపోయాము. ఫైనల్లీగా అయితే మేము సన్నీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం గైస్. వాళ్ళు కూడా అక్కడికి మేము వెళ్ళేసరికి ఆడుతూ ఉన్నారు. అందులో మేము కూడా జాయిన్ అయిపోయాము. జాయిన్ అయిపోయి మేము కూడా ఒక బిగ్ ఫ్యామిలీ, ఒక గ్యాంగ్ లాగా ఏర్పడి మేము కూడా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో వాళ్ళు అక్కడ ఆడుతున్నారు. అందులో మేమైతే జాయిన్ అయ్యాము. వెళ్ళి కంప్లీట్ అయిపోయింది. ఇంకా అండ్ అఖిల అండ్ సాయి వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి కూడా బయలుదేరాము చూడండి గాయస్.
ఆట ఎక్కువ పెట్టినావు.
ఫైనల్లీగా అయితే అఖిల వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయి అఖిలకైతే హోలీ అయితే పెట్టేసాం గైస్. తను ఇంకా ఆల్రెడీ వాళ్ళు ఇంట్లో పూజ చేస్తున్నారని చెప్పేసి ఎగ్స్ మాత్రం కొట్టలేదు గైస్. ఓన్లీ హోలీ కలర్స్ అయితే పూసాము వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఇంకా బాయ్స్ అయితే ఇంకా అన్న వాళ్ళ గ్యాంగ్ ఉంటుంది కదా, వాళ్ళు మాత్రం మొత్తం ఇంకా అసలు చూడండి హోలీ కలర్స్ పెట్టుకుంటూ ఎగ్స్ కొట్టుకుంటూ. మా టింకు అయితే మామూలుగా ఎగ్స్ కొట్టట్లేదు గైస్, అందరికీ గుడ్లు మాత్రం ఘోరంగా కొట్టేస్తున్నాడు గాయస్. అసలు ఈ గుడ్ల స్మెల్ ఏందో కానీ వామిటింగ్ వచ్చేలాగా అనిపించింది. ఇంకా పిల్లలందరూ ఇక్కడ కూర్చున్నారు ఎండకి. ఇంకా మేము మీరు ఆడుతుండండి చూస్తాం అన్నట్టుగా వాళ్ళు కూర్చున్నారు. అండ్ మా కోడలు వాళ్ళ ఫ్రెండ్, స్కూల్ ఫ్రెండ్ అండి లక్కీ తను. ఇంకా వాళ్ళు కూడా ఎదురింట్లోనే ఉంటారు. వాళ్ళకైతే ఇంకా హోలీ కలర్స్ అయితే మా వర్ణిక అయితే పెట్టేసింది. పిల్లలు చూడండి గైస్ ఎంత క్యూట్గా ఉన్నారో, కలర్ఫుల్గా బాగా అనిపించారు అసలు. మా అల్లుడు అయితే ఇంకా బీభత్సం అండి, హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ అంటే వాడి ఆనందానికి అయితే హద్దులు లేవు గైస్. అండ్ లాస్ట్ ఫైనల్గా హ్యాపీ హోలీ అని అయితే చెప్పాము ఇక్కడ అఖిల వాళ్ళ ఇంటి దగ్గర.
అయ్యో నువ్వు లేవిన్ లత, జాయిన్. వీడియో. చెప్పండి. హ్యాపీ హోలీ.
అండ్ ఇంకో ఇంటికైతే వెళ్ళాము, రాజీ అండ్ అరుణ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ దగ్గరికి. వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు చిన్న పిల్లలు ఉన్నారు గైస్. ఇంకా వాళ్ళతో ఎక్కువ అయితే ఆడలేదు. ఇంకా అన్నయ్య వాళ్ళే అందరు ఆడారు, బాయ్స్ అందరు ఎక్కువ ఆడారు. మేమైతే ఇట్లా చిన్న కిడ్స్ ఉన్నారు కదా రాజీకి అని చెప్పేసి లైట్ లైట్గా ఇలా పెట్టాము చీక్స్కి అయితే. ఇంకా చిన్న పిల్లల్ని ఎత్తుకొని కొద్దిసేపు అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము అరుణ్ వాళ్ళ పాప చిన్న పాపతోని. ఇక్కడ మా టింకు అయితే మా జోష్కి మరీ గుడ్లు కొట్టి మరీ పాపం అసలు ఎన్ని ఎగ్స్ తెచ్చి కొడుతున్నాడో అసలు పాపం, తనని ఒక్కదాన్ని బలి చేస్తున్నాడు ఎగ్స్కి అండ్ కలర్కి. చూడండి గైస్, బాయ్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు వాళ్ళు. ఇంకా బాయ్స్ ఎగ్స్ అండ్ కాఫీ పొడి అండ్ కలర్స్తో అయితే చూడండి ఎంత క్యూట్గా ఉందో పాప. రాజీ వాళ్ళ చిన్న పాప తినేయండి రాజీ వాళ్ళ పెద్ద పాపని ఎత్తుకుంది. ఇంకా తనకైతే 3 మంత్స్ అవుతుంది పాప పుట్టి. తనకైతే ఎక్కువ పెట్టలేదండి, ఓన్లీ చీక్స్కే పెట్టాము. నేను ఫైనల్గా చిన్న పాపనైతే ఎత్తుకున్నాను గైస్. ఎంత క్యూట్గా ఉందో, చబ్బీ చబ్బీగా అయ్యా, సో క్యూట్ కదండి.
చిన్న పాప అయితే వీడియోలో అయితే ఇలానే చూస్తుంది గాయస్. అండ్ ఇక్కడ కూడా అందరూ అరుణ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసేసి మేము కూడా మళ్ళీ హ్యాపీ హోలీ అని చెప్పాము. గాయస్, ఇప్పుడైతే మా హోలీ సెలబ్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది గాయస్. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి ఒక చిన్న లిటిల్ స్నాప్ వేస్తాము. Stay tune guys, bye guys.